స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే సత్యప్రభ ఐదవ వర్ధంతిని పురస్కరించుకుని చిత్తూరు నగరంలోని బలిజ సంఘం కార్యాలయంలో సంఘం నాయకులు సత్యప్రభకి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ టీటీడీ చైర్మన్ స్వర్గీయ ఆదికేశవులు నాయుడు సతీమణిగా ఎమ్మెల్యే శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో సత్యప్రభ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను బలిజ సంఘం నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో బలిజ సంఘం నేతలు డీకే బద్రీనారాయణ, ఓఎం రామదాసు, విశ్వనాథ్, వరదరాజులు, చందు కుమార్, కిరణ్, రమణ, రాజేష్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
వస్తుందా? జోహార్ సత్యప్రభు, జోహార్ సత్యప్రభు, జోహార్ సత్యప్రభు.
ఎక్స్ ఎమ్మెల్యే గారు సత్యప్రభమ్మ గారు ఈ యొక్క ఈ ఆదికేశవుడు సతీమణి ఈరోజు పరమపదించినటువంటి రోజు ఆమెకు రోజు శ్రద్ధాంజలి నిర్వహిస్తూ మా బలిజ కులస్తులు ఆమె శ్రద్ధాంజలి నిర్వహిస్తున్నారు. ఆమె ఎంతో ఎన్నో సేవలు చేశారు. వాళ్ళకు వాళ్ళకి ఆ స్వర్గలోకంలో మంచి సుఖప్రాప్తి కలగాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళకు వాళ్ళ బంధువులు వాళ్ళ యొక్క ఫ్యామిలీకి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. బలిజ సేవా సంఘం.
ఈరోజు మాజీ ఎంపీ, మాజీ టీటీడీ బోర్డు చైర్మన్, ప్రముఖ పారిశ్రామికవేత్త స్వర్గీయ ఆదికేశవ నాయుడు గారి సతీమణి, జాతీయ ఉపాధ్యక్షురాలు మరియు మాజీ ఎమ్మెల్యే చిత్తూరు సత్యప్రభమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు చిత్తూరు బజార్లోని బలిజ సంఘం ఆఫీస్ నందు బలిజ కులస్తులంతా, నాయకులంతా కలిసి కూడా ఈరోజు ఆమెకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆమె చేసిన సేవలు చిరస్మరణీయం. ఆమె ఈరోజు మన ముందు లేకపోయినప్పటికీ కూడా ఆమె చేసిన పనులన్నీ కూడా ఎప్పటికీ కూడా గుర్తుంటాయని.